నమస్కారం. ఈరోజు ఆర్మూర్కి ఆత్మబంధువు అయినటువంటి మా అన్న, ధర్మరాజు లెక్క ఉండే మనిషి కాటిపల్లి వెంకటరెడ్డి గారు ఈ వార్డు నుంచి ఎన్నికై ఆయన యొక్క ప్రేమాభిమానుల కోరిక మేరకు తను ఆర్మూర్ మున్సిపల్ వైస్ చైర్మన్గా ఎన్నికైనందుకు మేమందరం కూడా ER ఫౌండేషన్ తరఫు నుంచి ఆయనను అభినందిస్తూ, ఈ కార్యక్రమానికి మేమందరం కూడా ఎంతో ప్రేమగా ఆత్మీయంగా వచ్చినాం. వాస్తవంగా ఆయనకున్నటువంటి రాజకీయ అనుభవం చాలా గొప్పది. ప్రతి వ్యక్తిని కూడా ప్రేమగా పలకరిస్తూ తన దగ్గరున్న వీలైనంత ఎక్కువ అందరినీ సహాయం చేసేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి మేమందరం కూడా కాటన్నాని ప్రేమగా పిలుచుకునేటువంటి అన్న, కుల మతాలకు అతీతంగా ఆయన ఇచ్చే ప్రేమ కానీ కాట్పల్లి చిన్న గంగారెడ్డి గారికి కూడా స్వాగతం. అన్న. సో వీరు ప్రేమ రామలక్ష్మణ్ లాగా వెంకటరెడ్డి అన్న, గంగారెడ్డి అన్న ఇద్దరు కూడా ఎంతో ప్రేమతో ఈ కాలనీ ఏరియాని కూడా పెద్దన్న లెక్క కాపాడుతూ ప్రతి ఒక్కరికి కష్టం వస్తే మేము ఉన్నామనేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి అన్నకి, ఇక్కడికి వచ్చినటువంటి మా పెద్దన్న అరుగులు కానీ ఆర్మూర్ డివిజన్లోనే అత్యంత క్రియాశీలకంగా మంచి పవర్ఫుల్ లీడర్గా ఉన్నటువంటి మాజీ సర్పంచ్ మా అన్న అరుగులు నరసన్న గారికి, అలాగే పీసీ అన్న, మరియు ఇక్కడికి వచ్చినటువంటి నా పెద్దలందరికీ కూడా మరొక్కసారి అన్నకు శుభాభినందన తెలియజేస్తూ, గత కొద్ది కాలంగా మున్సిపాలిటీ ఎన్నికలు ఎంతో రసవత్తరంగా, ఆసక్తికరంగా, ఆశ్చర్యకరమైనటువంటి రిజల్ట్స్ వచ్చినాయి. ఎవరు ఊహించినంత విచిత్రంగా ఆ యొక్క ఫలితాలు కూడా రావడం జరిగింది. ఎందుకంటే గత 4 దశాబ్దాలుగా రాజకీయ బాటలో సాగుతూ ప్రతి ఒక్కరిని క్రియాశీలకంగా ఉంటున్నటువంటి మా అన్న రాగద్వేషాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని రాజకీయ బాటలో ఎంతో మంది నాయకుల్ని తయారు చేసిండు అన్న. అటువంటి వ్యక్తికి ఈ మంచి గౌరవం దక్కడం మేమందరం సంతోషిస్తున్నాం. మున్సిపాలిటీలో ఉన్నటువంటి అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలపైన అన్నకున్నటువంటి అపారమైన అనుభవంతో దృష్టి సారించి ఆ పనులకు అండగా ఉంటాడని, అలాగే రాజకీయాన్ని యువత సైడు అలాగే చదువుకున్న వాళ్ళ సైడ్ కూడా మంచి కాన్సెప్ట్ ఉన్నోడు అన్న, విద్యకు జ్ఞానానికి మంచి రెస్పెక్ట్ ఇచ్చే కాటన్న, అలాగే గంగన్న, వీరందరూ కూడా మంచి అభివృద్ధిని కోరుకునే వ్యక్తులు. ఇటువంటి అనుభవజ్ఞుల గైడెన్స్లో ఆర్మూర్ మున్సిపాలిటీ నడిస్తే ఇంకా ఆదర్శంగా రాష్ట్రంలో ఉంటుందని, యువత కొత్తగా వచ్చినటువంటి యువతకు కూడా వీరు వెన్నుదన్నుగా ఉంటారని, అన్న గురించి గైడెన్స్ చేయాల్సిన పని లేదు. మనల్ని మనందరినీ కూడా తమ్ముళ్ళ లెక్క భావించి ఎంతో ప్రేమగా ఆయన హక్కున చేర్చుకునే తీరు ఆ సిద్ధులగుట్ట సాక్షిగా ప్రతి ఒక్కరిని ప్రేమగా మా అన్న కాటన్ అంటే మా అన్న అనుకునేటువంటి తనకు సముచిత స్థానం దక్కిందని మేము భావిస్తున్నాం. అలాగే సమకాలీన రాజకీయాల్లో షర్ట్లు మార్చినంత తేలిగ్గా పార్టీలు మార్చుతున్నటువంటి ఈ కాలంలో నైతిక విలువలకు కట్టుబడి విలువలకు ప్రాధాన్యం ఇచ్చినటువంటి ఆర్మూర్ ప్రజలందరికీ కూడా ఇటువంటి మంచి వ్యక్తిని గెలిపించి రాజకీయాలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా గెలిపించినటువంటి ఆర్మూర్ ప్రజలకు కూడా అభినందన తెలియజేస్తూ మంచి కాన్సెప్ట్ ఉన్నటువంటి ఇలాంటి నాయకత్వం ఆర్మూర్కి రావాలని, ఫ్యూచర్ భావి తరాలు కూడా మంచి మేధస్సు కలిగి మంచి నాలెడ్జ్ ఉండి మంచి నైతిక విలువలు కలిగినటువంటి యువత కూడా రాజకీయాలకు రావాలని మా అన్న చాలాసార్లు చెప్తుండే. సో అన్న యొక్క బాటలో మేము కూడా ఫౌండేషన్ యొక్క యాక్టివిటీస్ని ఇంకా ఉధృతం చేస్తాం. వీలైతే ఫ్యూచర్లో కూడా అన్నవారి అటువంటి వాళ్ళ గైడెన్స్తోని మా ఆర్మూర్ మేమందరం కూడా ఫౌండేషన్కి దిక్సూచి అయినటువంటి అరుగుల నరసన్న కూడా ఆయన యొక్క రౌద్రం కానీ ఆ ప్రేమతో కూడినటువంటి ఆయన ఆలోచన విధానం, ఆ స్పీడ్తో పాటు కంట్రోల్లో ఉండేటువంటి ఆయన యొక్క ఆలోచన మా అందరికి ఆదర్శం. వీరందరి గైడెన్స్లో ఫ్యూచర్లో ఆర్మూర్ని ఇంకా బాగా తయారు చేసుకోవాలని, అన్న యొక్క ఆశీర్వాదం మా పైన ఉండాలని, మా యొక్క ప్రేమాభిమానాలు కూడా ఆయన పట్ల ఉండాలని, అలాగే ఇక్కడ ఓట్లు వేసి గెలిపించినటువంటి మా అన్నకు ఓట్లు వేసి గెలిపించినటువంటి స్థానిక ఓటర్లకు, అలాగే ఆర్మూర్ ప్రజల తరఫున అన్నకి శుభాకాంక్షలు, అలా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తాను. Thank you.